తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సిరిసిల్ల ప్రాంతం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న కేటీ రామారావు గారు అధికారం కోల్పోయిన మత్తులో ఇంకా అధికారంలో ఉన్నామనే భ్రమలో తను చేస్తున్న వ్యాఖ్యలు చూస్తూ ఉంటే తెలంగాణ సమాజం ఈరోజు సిగ్గుపడతా ఉంది. ఎందుకంటే 9 సంవత్సరాల కాలంలో అధికారంలో ఉండి కూడా పేద ప్రజల పక్షాన మాట్లాడిన వ్యక్తిగా కాకుండా కేవలం కమిషన్దారులకు, దోపిడీదారులకు వంతపాడుతూ 9 సంవత్సరాల పాలనను కొనసాగించిన మంత్రి కేటీఆర్ గారు తను ఏదో పార్లమెంటు సమీక్షా సమావేశాల పేరు మీద నియోజకవర్గాలు తిరుగుకుంటూ తెలంగాణ ప్రజలను మరొకసారి తప్పుదోవ పట్టించే విధంగా వ్యాఖ్యలు చేయడం జరుగుతూ ఉంది. నిన్నటి రోజున వాళ్ళ తెలంగాణ భవన్లో సమావేశం ఏర్పాటు చేసుకొని తను మాట్లాడుతున్న తీరు చూస్తూ ఉంటే తను ఏమనాలనో తన విచక్షణకే వదిలేస్తూ ఉన్నాం. ఎందుకంటే తను ఏదో పేపర్ స్టంట్ కోసమో లేకపోతే సోషల్ మీడియా స్టంట్ కోసమో కేవలం ఆటోలో ప్రయాణం చేసి ఆటో డ్రైవర్ల సమస్యలు, ఆటో ఓనర్ల సమస్యను ప్రభుత్వం తీర్చాలని చెప్పి కోరుతా ఉన్నాడు. మేము డిమాండ్ చేస్తాం, మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిండు. కేటీఆర్ గారు తన ఆలోచన విధానాన్ని మరొకసారి బయటపెట్టి ఏంటంటే రెచ్చగొట్టే ధోరణి. అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి పనులను ఒక పక్కకు, సంక్షేమాన్ని ఒక పక్కకు నెట్టేసి కేవలం ధనార్జనే ధ్యేయంగా పనిచేసిన మంత్రి కేటీ రామారావు గారు ఈరోజు ఆటో రంగ సమస్యల గురించి పరిష్కారం దిశగా మేము ఉద్యమం చేస్తాం, మీకు అండగా ఉంటామని స్టేట్మెంట్ ఇవ్వడం అది సిగ్గుచేటు. ఎందుకంటే ఈరోజు ఆటోలు నడుపుకుంటున్న వ్యక్తులందరూ డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు కంప్లీట్ చేసి కుటుంబ భారాన్ని మోసే వ్యక్తులు ఈరోజు పూట గడవక మీ ప్రభుత్వం చేసిన దౌర్భాగ్య పరిస్థితికి ఈరోజు ఆటోలు నడుపుకున్న పరిస్థితి కనబడతా ఉంది. సిగ్గు శరం ఉండాలి. వాళ్ళ ఆటో రంగ సమస్యల మీద మేము మాట్లాడతాం, మేము కొట్లాడతామని చెప్పడానికి కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సమస్య మీద కాంగ్రెస్ పార్టీ చొరవ తీసుకొని దాన్ని చక్కదిద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ రోజు మీరు చెప్తున్న వైనం ఏంటంటే ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అనే పథకాన్ని పెడితే మహిళలు కొట్టుకుంటున్నారు, వారికి కూడా ఆటోలను మహిళలకు ఫ్రీగా పెట్టాలి అని చెప్పడం దాన్ని ఏంటంటే ప్రజలందరినీ రెచ్చగొట్టే ధోరణిలో మీ వ్యాఖ్యలు కనబడతా ఉన్నాయని చెప్పి మేము ఖండిస్తూ ఉన్నాం.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.